ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఇక్కడ ఈ ఆవు పెయ్యకు బేరం అయితే నడుస్తుంది. కొనేటైనా ఎంత కడుగుతుండో, అమ్మేటైనా ఎంత చెప్తుండో ఈ వీడియోలో చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎంత పోయిందన్న అది? ఎంత పోయింది అది? ఎంత ఆ పెయ్య? ముప్పై కా? చూడదేనా?
చూడే.
ఎంత కొన్నా దీన్ని?
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి. ముప్పై ఒక్క వేలకు సేల్ అయిపోయింది. నీదేనా అన్న ఆవు? ఆవు నీదేనా?
సరే బాసులే.
బాసుపులా? ఏం రేటు మీద ఉంది?
నలభై చెప్తున్నా, నలభై చెప్తున్నా.
ఆ? నలభై వేలా? ఎంత పాలు పాలిస్తుందా?
నాలుగు పైగట్ట ఎవరు మీది?
ఆ?
ఆరిస్తుంది.
ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఇస్తుంది?
అప్పుడు రెండు కానీ పొద్దున దూరం విడిచి పెడతా, ఆవు విడిచి పెడతా.
ఆ. ఆ.
రెండు ఇస్తాను, రెండు రెండు
రెండు రెండున్నర ఇస్తుంది పూటకు.
పొద్దుగా కడితే రెండు అవుతాయి.
ఉమ్.
ఎప్పుడైనా కట్టే బస్సు అది
ఉమ్. ఎరకకు ఏం కట్టడం ఏం లేదు.
ఆరుకైతే నీకు అట్లా
ఉమ్. వాళ్ళని అడిగిర్రా? ఏం అడగలే. ఎంతకు ఇస్తావు మరి ఫైనల్?
వేసుకుంటావు వేసుకుంటావు.
మాది యూట్యూబ్ ఛానల్, వాళ్ళని నచ్చితే ఫోన్ చేస్తారు, నేను నెంబర్ ఇస్తే. అట్లా ముప్పై ఐదుకి ఇప్పిస్తావు.
ముప్పై ముప్పై ఐదుకి అయితే ఇస్తా.
నెంబర్ చెప్తావా?
Eight one seven nine zero zero five double eight.
Eight one seven nine zero five double eight. నీయనా? నీయనా? ఏ రేటు మీద ఉన్నాయి? ఆ?
లక్ష ఐదు.
లక్ష ఐదు. ఉమ్, ఎక్కడ మీది?
అబ్బాయిపేట.
అబ్బాజిపేట. ఎవరైనా అడిగిర్రా?
అడిగారు.
ఎంత కడుతుర్రు?
తొంభై అడిగారు.
ఆ?
తొంభై ఐదు అడిగారు.
తొంభై తొంభై ఐదు వేలకు అడుగుతుర్రు. ఇస్తావు మరి? ఆ? తొంభై ఎనిమిదికి ఇస్తావు. పని గ్యారంటీనా? ఏ పని కట్టినా వెళ్తా? నెంబర్ ఆ, చెప్పు.
Nine seven one seven five six nine four eight nine seven seven five six nine four eight nine seven one seven one five.
ఆ? Nimmala Nimmala. Seven five six nine four eight nine seven one five.